రుద్రాక్ష వైభవం.
ఓం నమ శివాయ. నేను మీ శ్రీకృష్ణ చాముండేశ్వర మహర్షి. శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. అరవై సంవత్సరాల్లో మనకి ఒక సంవత్సరం ఈ విశ్వావసు నామ సంవత్సరం. విశ్వావసు అంటే విశ్వ అంటే విశ్వము, వసు అంటే మనకి సంపదను కలిగించటం, ప్రసాదించటం, అలాగే విశ్వశక్తి నుండి మనం పొందగలిగినంత పొందటం. ఈ విశ్వావసు నామ సంవత్సరం అంటే విశ్వం నుండి అనేకమైనటువంటి సిరి సంపదలు కానివ్వండి, ఒక కాస్మిక్ ఎనర్జీ కానివ్వండి, ఒక ప్రకాశవంతమైనటువంటి శక్తి కానివ్వండి మనల్ని చేరబోతుంది. కాబట్టి ఈ సంవత్సరం విశ్వం నుంచి మనం ఎంతో తీసుకోవచ్చు అని దీని యొక్క అర్థం. అలాగే ఇస్తుంది అని అర్థం. కాబట్టి మనం తీసుకోవటం మనదే ఆలస్యం అన్నమాట. ఇకపోతే ఈ సంవత్సరం మనం చూసినట్లయితే ఈ విశ్వావసునామ సంవత్సరంలో రాజు రవి అవటం, సూర్యుడు అవటం, అలాగే మంత్రి చంద్రుడు అవటం, అలాగే సైన్యాధిపతి కూడా సూర్యుడే, సస్యాధిపతి గురువు, అలాగే ధాన్యాధిపతి కుజుడు, ఆర్ఘ్యాధిపతి కూడా సూర్యుడే, అలాగే రసాధిపతి శని, నీరసాధిపతి బుధుడు. అదేవిధంగా ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో భౌగోళిక దృష్ట్యా ఎలా ఉంది? రవి రాజు అవటం వల్ల, అలాగే చంద్రుడు మంత్రి అవటం వల్ల దాదాపుగా సస్యశ్యామలంగా ఉన్నప్పటికీ అంతర్యుద్ధాలు, ప్రకోపాలు ఇలాంటివి ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. అదేవిధంగా చూసినట్టయితే ఈ యొక్క ఉగాది రోజు మనం ఏం చేయాలి? ఉగాది రోజు ఉదయాన్నే తలస్నానం చేసి నూతన వస్త్రాలు ధరించి, అలాగే మీ యొక్క పితృదేవతకు మాతృదేవతలకు పాద నమస్కారం చేసుకుని, పెద్దలకి నమస్కారం చేసి, తర్వాత అధికారులను అలాగే మీ యొక్క వ్యాపార వ్యవహారాలను పరిశీలించుకొని, అలాగే మీ యొక్క నూతన వ్యాపారాలు కానీ ఏమన్నా కూడా ప్రారంభం చేయాలనుకుంటే ఈరోజు చాలా మంచి రోజుగా మనం భావిస్తాము. అదేవిధంగా ఈరోజు ఒక కొత్త ప్రణాళికను మీరు రూపొందించుకున్నట్టయితే చాలా బాగుంటుంది. మీరు ఒక ఒక కొత్త పుస్తకం తీసుకొని నాలుగు వైపులా చక్కగా పసుపు పెట్టి మధ్యలో శ్రీం రాసి, తర్వాత ఒక పేపర్లో మీరు ఈ సంవత్సరం ఏం చేయబోతున్నారు, ఏమనుకుంటున్నారు, ఎలా ఉండాలనుకుంటున్నారు, ఏం చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు, మీకు ఏం కావాలనుకుంటున్నారు అనేది స్పష్టంగా రాయండి. చక్కగా నమస్కారం చేయండి. తప్పకుండా విశ్వశక్తి నుండి మీరు అది పొందుతారు. దాన్ని చక్కగా పుస్తకాన్ని పూజా మందిరంలో ఉంచడానికి ప్రయత్నం చేయండి. తప్పకుండా సర్వశుభాలు కలుగుతాయి. ఓం నమః శివాయ. మిథున్ రాశి వారు. మిథున్ రాశి అంటే మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు. ఈ తొమ్మిది పాదాల్లో జన్మించిన ఈ మూడు నక్షత్ర జాతకులే మిథున్ రాశి కిందకు వస్తారు. మిథున్ రాశి అధిపతి బుధుడు. అలాగే ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో మనకి మిథున్ రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం నాలుగు, అవమానం మూడు. అయితే ఇక్కడ మిథున్ రాశి వారికి ఈ సంవత్సరం చాలా బాగుందని చెప్పాలి.
ప్రతి సంవత్సరం గత నాలుగు సంవత్సరాలుగా మనం చూసినట్లయితే mithuna rasi వారికి భార్యాభర్తల మధ్య కానీ, కోర్టు సమస్యలు కానీ, లేకపోతే ప్రాపర్టీస్ చెక్ బౌన్స్, ఇలా న్యాయపరమైనటువంటి పోరాటాల మధ్య నలిగిపోతూ ఉన్న జంటల్ని నేను చాలామందిని చూశాను. సో వీళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం చాలా బాగా బెనిఫిట్ కాబోతుందని చెప్పచ్చు. కాబట్టి మీ ఏదైనా కోర్టు వ్యవహారాలు కానీ, వివాదాస్పదమైన విషయాలు, ఆస్తి వ్యవహారాలు ఏదున్నా కూడా ఈ యొక్క ఈ సంవత్సరం దాన్ని ఒకదగించుకోవటానికి ప్రయత్నం చేయండి. వెంటనే మీకు రిజల్ట్ ఉంటుందన్నమాట. కాబట్టి మీరు కొంచెం శ్రద్ధ పెట్టినట్టయితే, కాంప్రమైజ్ అయినట్టయితే, దాన్ని క్లియర్ చేసుకోవాలనుకున్నట్టయితే తప్పకుండా మీరు విజయం సాధిస్తారన్నమాట. మీకు ఫేవర్గా ఉందని చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ మీరు కొంత ధన వ్యయం అనేది జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ప్రా ధన సంపాదన లేకపోయినా కూడా డబ్బు అనేది మటుకు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వస్తూ ఉంటుంది. చాలామంది జాబ్స్లో లేకుండా ఇంకో కొత్త జాబ్ కోసం ఉన్న జాబ్ను వదిలేసి వెయిట్ చేస్తున్న వారికి కూడా ఇది చాలా సరైన సమయం ఈ సంవత్సరం మీరు మంచి జాబ్లో స్థిరపడటానికి అని కూడా మనం చెప్పుకోవచ్చు. అలాగే బంధుమిత్రుల వల్ల మీకు సమస్యలు తలెత్తే అవకాశం, అలాగే అలాగే కో పోలీసు కోర్టు వ్యవహారాలు కూడా మీరు మళ్ళీ కొత్తగా వెళ్ళే అవకాశం, కొత్తవారు ఎవరైనా ఈ యొక్క సంవత్సరంలో ఇటువంటి ఏది కోర్టు సంబంధం, పోలీస్ సంబంధం ఏది లేకపోయినా వారు ఈ సంవత్సరం దాన్ని టచ్ చేసే అవకాశం ఉంది. కాబట్టి మ్యాక్సిమం కేర్ఫుల్గా ఉంటే మంచి ఫలితాలు ఉంటుంది. అలాగే కన్స్ట్రక్షన్స్ సంబంధించిన వాళ్ళు ఎవరైనా కూడా భూమికి సంబంధించి కానీ, గృహ సంబంధించినటువంటి కట్టడం కట్టాలనుకున్న వారికి ఆ కలలు నెరవేరే అవకాశం కలుగుతుంది. అలాగే మీకు లోన్స్ పరంగా కూడా శాంక్షన్ అనేది జరగటం, తొందరగా వెళ్ళటం, తొందరగా వర్క్ చేయటం అనేది జరిగే అవకాశం ఉంటుంది. అలాగే వివాహ పరంగా ఈ సంవత్సరం మీకు చాలా వరకు ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అలాగే సంతాన పరంగా కూడా చాలా వరకు సమస్యలు క్లియర్ చేసుకునే అవకాశం ఉంటుంది. అలాగే వృత్తి వ్యాపారాల్లో కూడా మంచి ముందుకు వెళ్ళటానికి అవకాశం ఎక్కువ ఉందని చెప్పుకోవచ్చు. అలాగే భార్యాభర్తల మధ్య అపోహలు అనేవి మటుకి తరచూ వస్తూనే ఉంటాయి. దాన్ని సరి చేసుకున్నట్లయితే మీ యొక్క కుటుంబ వ్యవస్థ చాలా చక్కగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్లో ద్వేషము, ఈ యొక్క గొడవలు, చికాకులు అనేది, అంటే కుటుంబ కలహాలు అనేది మటుకి కంటిన్యూ అయ్యే అవకాశం లేదా పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఒక స్త్రీ వల్ల కూడా మీకు సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది, లేకపోతే క్లియర్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అలాగే పశు నష్టం ఉంటుంది. అంటే మీరు ఒకవేళ వ్యవసాయం చేస్తున్నట్టయితే, అలాగే వ్యవసాయంలో పశు సంపద గురించి చేసిన వాళ్ళు ఎవరైనా కూడా పౌల్ట్రీ వ్యవస్థలో కూడా కొద్దిగా వైరస్ అలాంటివి ఎక్కువ శాతం మరణాలు వాటికి సంభవించటం, వాటి వల్ల కొంత నష్టాన్ని మీరు చవి చూడాల్సిన అవసరం అనేది జరుగుతుందన్నమాట. అదేవిధంగా తాత్కాలికంగా ఉన్నటువంటి నిరుద్యోగులు ఎవరైనా ఉన్నట్టయితే వాళ్ళకి ఉన్నత అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి తప్పకుండా మీరు దాని మీద కొంత చూసినట్టయితే తప్పకుండా మీరు సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఓవరాల్గా mithuna rasi వారికి అంతా బాగుందనే చెప్పుకోవచ్చు. కాకపోతే కొన్ని చిన్న చిన్న పరిహారాలు అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మీ యొక్క కుటుంబ వ్యవస్థలో మీరు మొక్కులుగానే ఉన్నట్టయితే వాటిని తీర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మీ యొక్క కులదేవత యొక్క పూజ కూడా చేసుకోవడం వల్ల, శాంతి పూజ చేసుకోవడం వల్ల కూడా శుభ ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. శుభం భవతు మే సదాశుభం.
రుద్రాక్ష వైభవం. అన్ని రకాల రుద్రాక్షలు, జాతి రత్నాలు లభించును. Banjara Hills road number three, nine zero three zero three zero two three double five, nine zero three zero nine zero double six double three.
రుద్రాక్ష వైభవం.